నమస్తే, welcome to truth news. Visakha కొమ్మాది మిని స్టేడియంలో ఆడుదాం ఆంధ్ర గందరగోళం. ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీల్లో నిర్వాహకులు ఇష్టారాజ్యం. ఆడుదాం ఆంధ్రపై తూర్పుగోదావరి క్రీడాకారులు ఆటగాళ్ల అసహనం. విశాఖ టీంకు నిర్వాహకులు అనుకూలంగా వ్యవహరిస్తున్నారని ఆరోపణలు. వివాదంతో ఇంకా ప్రారంభం కాని మ్యాచ్. గుర్తింపు కార్డులలో అవకతవకలు ఉన్నాయని సిబ్బంది ఆరోపణ. ఆడుదాం ఆంధ్ర సిబ్బంది మిగతా జట్టులకు వత్తాసు పలుకుతున్నారని క్రీడాకారులు ఆవేదన.
ఈయన రెండు టీములు డిస్క్వాలిఫై చేశారు. ఇప్పుడు వైజాగ్ టీం లెటర్ తీసుకోవట్లేదు ఈయన. అన్న రిసీవ్డ్ సైన్ పెట్టించుకన్నా ఫోటో తీయన్న.
రిసీవ్డ్ అని చెప్పి సైన్ ఉంటుంది. ఆ సైన్ కాపీ తీసుకుని మనం ఫోటో తీసుకుంటే
అన్న అది కాదు, అన్న మనం ఇచ్చినట్టు రిసీవ్డ్ సైన్ పెడతారు ఆయన.
ముందే చెప్పారు. ఫారెస్ట్ వెళ్ళిపోరా, ఫారెస్ట్ వెళ్ళిపోరా.
ఫారెస్ట్ వెళ్ళిపోయారు అంతే, రాత్రి నుంచి రెస్పాన్స్ లేదు.
మరి
ఫారెస్ట్ వెళ్ళిపోయారు, రాత్రి నుంచి రెస్పాన్స్ లేదు.
మాట్లాడుకున్నారు. ఎంత ఎంత కొనేసుకున్నాడు?
రెస్పాన్స్ లేదు ఇప్పుడు వరకు.
ఎంత ఎంత వచ్చేసింది ఒక్కొక్కరు? చెప్పండి, ఎంత ఎంత వచ్చిందో చెప్పండి ఒక్కొక్కరు.
ఎలా చేశారు సార్? ఈయన చేస్తారు డిస్క్వాలిఫై. ఇప్పుడు విశాఖపట్నం ఎందుకు చేయరు?
ఇప్పుడు చేయండి, ఇప్పుడు చేయకపోతే
ఏమి ఇవ్వట్లేదు, ఆడేశారు కదని చెప్పి మాకు సమాధానాలు వస్తున్నాయి అక్కడి నుంచి మళ్ళీ. అందుకే మేము విత్ లెటర్తో మేము
ఇది ప్రూఫ్స్ కూడా ఉన్నాయి సార్, ఫోటోలు కూడా ఉన్నాయి. ఒక్కొక్కరు అందరు ఫోటోలు ఉన్నాయి సార్. తీసుకున్నారు, తీస్తారు ఇప్పుడు. అదో తీసుకున్నారండి ఇప్పుడు. అదో అధికారులు అదండి.
ఇప్పుడు కూడా
అది అసలు పని చేయడం, పని చేస్తలేదు.
Nobody ready to take our complaint.
No response.
Sir.
అధికారులు వస్తే
సార్ మా క్యాప్టెన్ ఉన్నారు సార్, కోచ్ బయటకు వెళ్ళట్టుకున్నారు.
కోచ్ మీకు ఆర్గనైజ్ మీరు అక్కడ టీం మోటివేషన్
అతను ఏరి
అతను ఏరి
టిఫిన్ చేస్తున్నారన్నారు ఆయన.
టిఫిన్ వండుతున్నారన్న చేస్తలేదు. టిఫిన్ ఫుడ్ కొన్నాడు వెళ్ళారు.
అంతే.
సార్ మేము ఈస్ట్ గోదావరి
బ్రదర్, అది కాదు.
వచ్చామండి. మాకు ఇక్కడ మేము సెమీఫైనల్ వరకు వచ్చాం. సెమీఫైనల్ విశాఖపట్నంతో మాకు మ్యాచ్ జరిగింది. మేము విశాఖపట్నంతో ఆడి ముందే మేము అబ్జెక్ట్ చేసాం. వాళ్ళు ఇలాగ మూడు నాలుగు సచివాలయాలు కలిపి ఒక టీం ఆడుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి 16 మందిలో లిస్ట్లో లేని ప్లేయరు నిన్న ఆడి మ్యాచ్ ఆడి మా మీద ఆడాడు. వాళ్ళు ఏంటంటే ముందే అబ్జెక్ట్ చేస్తే ఏమన్నారంటే మ్యాచ్ అయ్యాక ఏమన్నా రాంగ్ ఉంటే మేము టీం క్వాలిఫై చేస్తామని అన్నారు. నా పేరు నారాయణ రెడ్డి అండి. మేము ఈస్ట్ గోదావరి అనపర్తి సచివాలయం 4 నుంచి మేము ఇక్కడ వరకు క్వాలిఫై వచ్చాం. రాష్ట్ర స్థాయి వరకు క్వాలిఫై వచ్చాం. మేము సెమీఫైనల్కి కూడా క్వాలిఫై అయ్యాం. సెమీఫైనల్ మాకు విశాఖపట్నంతో జరగాల్సిన మ్యాచ్. వాళ్ళు ఏంటంటే 3 సచివాలయాలు 4 సచివాలయాలు కలిపి ఆడుతున్నారు. ఇంకోటి ఏంటంటే 16 మంది లిస్టులో లేని ప్లేయర్ని తీసుకొచ్చి ఆడిస్తున్నారు. థర్డ్ వచ్చేసి మండల స్థాయిలో 16 మంది ఆడినోళ్ళు ఈరోజు రాష్ట్ర స్థాయిలో 16 మంది లేరు. మొత్తం టీం అంతా చేంజ్ అయిపోయింది. మేము ముందు అబ్జెక్షన్ పెడితే అక్కడ ఆర్గనైజర్లు ఏమన్నారంటే, మీరు మ్యాచ్ ఆడండి, మ్యాచ్ ఆడాక వాళ్ళు ఏమన్నా మిస్టేక్ చేసి ఉంటే మీ టీంని అవతల టీం డిస్క్వాలిఫై చేస్తున్నారు. మాకన్నా ముందు మ్యాచ్ క్వార్టర్ ఫైనల్లో అనంతపురం వాళ్ళు కూడా అబ్జెక్ట్ చేశారు. వాళ్ళకి కూడా ఏమి రెస్పాన్స్. సెమీఫైనల్లో మేము అబ్జెక్ట్ చేసాం, ఏమి రెస్పాన్స్. ఇప్పటి వరకు కూడా మాకు ఎటువంటి రెస్పాన్స్ లేదు. నైట్కి నైట్ చేసి మీరు పొద్దున్న థర్డ్ ప్లేస్ మ్యాచ్ గ్రౌండ్లో అటెండ్ అవ్వాలి అని చెప్పి చెప్పి లేదు. ఇలా ప్లేయర్లు బయట ప్లేయర్లు టీంలో 16 మందిలో లేని వాళ్ళని తీసుకొచ్చి మంచి ప్లేయర్ని తీసుకొచ్చి ఆడించుకు పైకి వస్తున్నారు, అదే పైకి వెళ్తున్నారు. దానికి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
మీ ప్రధాన డిమాండ్ ఏంటండి?
వేరే డిస్టిక్ అలాగే వేరే ఫోన్లో గుంటూరు కానీ తిరుపతి కానీ అలాగే అలా చేస్తే డిస్క్వాలిఫై చేశారు. ఈరోజు వైజాగ్ మ్యాచ్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్ మ్యాచ్ డిస్క్వాలిఫై చేశారు.
మ్యాచ్ అయిపోయిన తర్వాత
ఇప్పుడు వచ్చేసి విశాఖపట్నం వస్తున్న లోపలికి ఎవరో రెస్పాన్స్ లేదు, ఏమీ లేదు. మాకు ఈ విషయంలో మేము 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 ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఎక్కడో మా సచివాలయం తరపున ఆడదామని చెప్పి మేము హైదరాబాద్ నుంచి ఇద్దరు ముగ్గురు ప్లేయర్లు హైదరాబాద్ నుంచి 5 రోజులు 6 రోజులు లీవ్ పెట్టుకుని ఇక్కడ స్టే చేస్తున్నాం. మాకు అన్యాయం జరిగింది. దానికి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
మీరు ఆడదాం ఆంధ్రలో లేదు. ఇక్కడ ఎవరైనా అధికారులు ఎవరైనా కంప్లైంట్
అధికారులు కూడా ఒక గ్రౌండ్ కొలత లోపలికి ఒకళ్ళు ఉంటున్నారు, ఒక గ్రౌండ్ కొలత లోపలికి ఒకళ్ళు ఉంటున్నారు. సరైన అధికారి ఎవరు, గ్రౌండ్ ఇన్ఛార్జీలు కూడా
ఆ గ్రౌండ్ ఇన్ఛార్జీలు చెప్పమంటే వాళ్ళు చెప్తున్నా కానీ వాళ్ళు ఎవరు రెస్పాండ్
ఎవరు
ఏం మాకు రెస్పాండ్
అవ్వట్లేదు.
పట్టించుకోవట్లేదు.
అవ్వట్లేదు. మేము నైట్ నుంచి కూడా అదే వెయిట్ చేస్తున్నాం.
రమణమ్మ గారు కూడా ఎటువంటి స్పందన లేదు.
ఎవరికాళ్ళు ఫోన్లు కూడా లిఫ్ట్ చేయట్లేదు, ఎవరికాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. మాకు మ్యాచ్ ఇప్పుడు థర్డ్ ప్లేస్ మ్యాచ్ ఆడేయమంటున్నారు.
ఈరోజు మ్యాచ్ ఉందని చెప్పారు.
మ్యాచ్ ఆడాక కూడా ఏమన్నా ఉంటే చూద్దాం, మ్యాచ్ ఆడాక చూద్దాం అని అంటున్నారు.
మ్యాచ్ ఆడాక చూస్తామని, ఇది కూడా మ్యాచ్ ఆడాక చూస్తామని
తీరా చూస్తే నిన్నట్లాగే మ్యాచ్ ఆడాక ఏ రెస్పాన్స్ ఉండదు అని చెప్పి మేము ఇప్పుడు మ్యాచ్కి అయితే ఆడట్లేదు.
రెస్పాన్స్ ఉండట్లేదు.
మాకు దీనికి న్యాయం జరగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
చూపించండి సార్, చూపించు.
ఇప్పుడు ఎవరితో మ్యాచ్ ఆడమంటున్నారు?
ఇప్పుడు థర్డ్ ప్లేస్కి మ్యాచ్ సెమీస్లో
ఇప్పుడు మ్యాచ్ ఆడమంటున్నారు కదా, వాళ్ళ అధికారి ఉన్నారు ఇప్పుడు, చెప్పే అధికారి మ్యాచ్ ఆడ
అధికారి అంటే ఇప్పుడు ఎంపైర్స్ వచ్చారు సార్ గ్రౌండ్లోకి, ఇంకా ఏ అధికారి ఇక్కడికైతే రాలేదు.
ఒక అతను నో ఒక అతను వచ్చి లిస్ట్ అడిగి వెళ్ళిపోయారు. మేము అడగగానే అడిగి వెళ్ళిపోయారు.
లిస్ట్ అడిగి వెళ్ళిపోయారు, ఇక్కడ లేరు. ఎంపైర్స్ అయితే మ్యాచ్ కండక్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు అంతే.
అది చూపించు. అది
మనం క్వశ్చన్ చేయగానే మేము క్వశ్చన్ చేయగానే వెళ్ళిపోయారు.
ఇక్కడ వచ్చేసి వైజాగ్ టీం సార్. వైజాగ్ టీం 16 మంది లిస్టులో నిన్న ఈ కిషోర్ అనే పేరు మీద సతీష్ అనే ప్లేయర్, సతీష్ అనే అంటే ఎందుకు గుర్తుపట్టారంటే తను ఆంధ్ర ప్రీమియర్ లీగ్ ఆడాడు కాబట్టి గుర్తుపట్టారు, లేకపోతే గుర్తుపట్టరు. ఆంధ్ర ప్రీమియర్ లీగ్ ఆడాడు కాబట్టి కిషోర్ అన్న పేరుతో నిన్న మాకు ఆపోజిట్లో ఆడాడు. అది కూడా మేము అబ్జెక్ట్ చేస్తున్నాం. దానికి కూడా మాకు ఎటువంటి రెస్పాన్స్ లేదు. రెండు టీంలు అయితే బయట టీం నుంచి వచ్చిన గుంటూరు, తిరుపతిని అయితే ఈజీగా ఎలిమినేట్ చేసేసారు. లోకల్ టీం కాబట్టి ఇది ఇట్లా సపోర్ట్ చేస్తున్నారు.
ప్రతి మ్యాచ్ ఆన్లైన్ స్కోర్ ఉంది, ఏ మ్యాచ్
మాకు ఆధార్ కార్డ్ అట్లీస్ట్ వెరిఫికేషన్ కావాలి, ఆధార్ కార్డులు కూడా మాకు చూపించట్లేదు.
మమ్మల్ని లైన్లో నుంచోబెట్టి వెరిఫై చేశారు.
లైన్లో నుంచి మాకు ఒక రోజు మేము నంద్యాల మీద ఫస్ట్ మ్యాచ్ ఆడాం. ఫస్ట్ మ్యాచ్ ఆడాక నంద్యాలలో అబ్జెక్ట్ చేస్తే నేను తర్వాత రోజు సెకండ్ మ్యాచ్కి వెళ్తున్న లోపలికి మా అందరినీ లైన్లో పెట్టి ఫోటోలు తీసుకుని మా వెరిఫికేషన్ చేసి సెకండ్ మ్యాచ్కి మమ్మల్ని అలౌ చేశారు. ఇప్పుడు అది కూడా ఏమీ లేదు. దానికి మాకు కొంచెం న్యాయం చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం. Thank you so much.